వృద్ధి రేటుకు కాంగ్రెస్ కాటు వేస్తున్నది. ఇది దుర్గతి. ఎందుకు నేను విషయం, రాష్ట్రం ఎక్కడ పోయేది, ఎక్కడ పోతేంది, ప్రజలు ఏమైతేంది? తమ స్వార్థ రాజకీయ అధికారమే పరమావధిగా పనిచేస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులు telangana ప్రజల పాలిట శాపంగా మారారు. ఎంతో జాగ్రత్తగా telangana రాష్ట్రాన్ని దేశంలోని అన్ని రంగాలలో ఆదర్శంగా నిలబెడితే దాన్ని నిలుపుకోవడం చేతగాక ఇప్పటికే రాష్ట్ర ఆర్థిక ప్రతిష్టను కూడా దిగజార్చారు. రేవంత్ పాలనలో ఆర్థికం అతలాకుతలం. కేసీఆర్ వేసిన ఆర్థిక పునాదులు ధ్వంసం చేసిన సర్కార్. జిఎస్డిపి తలసరి ఆదాయం వృద్ధి రేట్లో అట్టడిగిన telangana అస్సాం, మేఘాలయ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల కంటే ఘోరం. పదిహేను నెలల కాంగ్రెస్ పాలనలో పడిపోయిన గ్రోత్ రేట్. కేంద్ర ప్రభుత్వం ఎంఓ ఎస్పిఐ నివేదిక ద్వారా సుస్పష్టం. telangana జీఎస్టీ వృద్ధి రేటు ఐదు పాయింట్ ఒకటి శాతమే. మార్చిలో జీరో. కేంద్ర జీఎస్టీ వృద్ధి రేటు సగానికి పడిపోయిన telangana. రవాణాలో తగ్గిన రాబడి పన్నెండు వందల మూడు కోట్లు తగ్గిన వసూలు. ఇంతలో ఎంత తేడా? ఎట్లుండే telangana, ఏమయ్యే telangana? జిఎస్డిపి వృద్ధి రేటు గుండు సున్నా అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించండి. ఈరోజు telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఏది ఎనుముల రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఆగమైపోతున్న telangana ను మనం చూస్తాం. మరి ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఇంకేమైనా ఉంటుందా telangana ప్రాంత ప్రజలారా? మీరే ఆలోచించండి. వృద్ధి రేటు పడిపోతుంది, అట్టడుగు కూడా telangana లో పూర్తి స్థాయిలో కూడా రేపు రేపు అభివృద్ధి కాదు, విధ్వంసం అనేది భయంకరంగా కనబడుతుంది. నేను చెప్తున్నా కదా, telangana మీరు పదేళ్ళు వెనక పోతుంది అంటారు కానీ ఇరవై ఏళ్ళు వెనక పోతుంది. మీరు చూడుర్రి, telangana ప్రాంత ప్రజలందరూ కూడా చూస్తారు, దాన్ని మనందరం కూడా చూస్తాం.